క్లైమాక్స్ ట్విస్ట్ బాగుందన్న. ఇందులో నేను మా డాడీని చాలా మిస్ అవుతున్నాను. 4 months అవుతుంది. మనం ఎన్ని తప్పులు చేసినా చిన్నప్పటి నుంచి మనం పెంచుకుంటూ వచ్చేది మన నాన్నన్న, మా daddy. It's my dad, my god అన్న. 4 months అవుతుంది అంతే. డాడీ నాకు కనిపించక ఫ్రెండ్లకు ఉండేవాడు. సినిమాలో కొడుకు ఎన్ని తప్పులు చేసినా కానీ నాన్న స్టిల్ ఎండ్ వరకు నిజం చెప్తా అన్న, ఉన్నప్పుడు డాడీ విలువ ఎవ్వరు తెలియదు అన్న, ఫాదర్ విలువ లేనప్పుడే నిజంగా తెలుసా అన్న. స్టిల్ చెప్తున్నా, ఎవ్వరి లైఫ్ కన్నా డాడీ హీరో కాదన్న, దేవుడు అన్న. ఆయన లేని మనం రాము. ఈ సినిమాలో అయితే డాడీ క్యారెక్టర్ చేసిన ఆయన వేరే లెవెల్ అన్న. డాడీ గుర్తుకొచ్చేసి నిజంగా చెప్తున్నా, సూపర్ మెసేజ్ అన్న. సినిమా చూడండి, అమ్మ నాన్నని ప్రేమించండి. కానీ అమ్మ నాన్నని ప్రేమించిన వాడు ఉంటే చూసినావా, వాడన్న నిజమైన కొడుకు, నిజమైన కొడుకు, వాడు నిజమైన కొడుకు.